నా పేరు రవికుమార్. నేను డిస్ట్రిక్ట్ ప్రొబేషన్ మరియు ఎక్సైజ్ సూపరింటెండెంట్, నంద్యాల. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం సమానత్వం, సాంఘికంగా వెనుకబడితనం, ఆర్థికంగా అట్టడుగు వర్గాల్ని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఎక్సైజ్ పాలసీలో గీత కులాల వారికి పది శాతం రిజర్వేషన్ కల్పించి వాళ్ళకి షాపులు కేటాయించడం, వైన్ షాపులు కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ నెల ఆ, పదకొండవ తారీఖున మేము గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిన తదుపరి ఈ రోజున ఆ, డ్రా తీయటం జరుగుతుంది. పోయిన నెల పదకొండు ఆ, నోటిఫికేషన్, ఇప్పుడు డ్రా తీయటం జరుగుతుంది. ఈ డ్రాలో భాగంగా మొత్తం పదకొండు షాపుల్ని కేటాయించడం జరిగింది. ఈ పదకొండు షాపుల్లో మొత్తం నూట ఒక్క మంది రెండు లక్షల ధరావత్తు ఒక్కొక్కళ్ళు చెల్లించి లాటరీలో పాల్గొనడం జరిగింది. చాలా స్పందన ఉంది, వారిలో కూడా సంతోషం కనపడుతుంది. దీంట్లో భాగంగా Nandyal municipality, Nandikotkur municipality, Allagadda municipality, Dhone municipality, Atmakur మున్సిపాలిటీలకి ఒక్కొక్కటి చొప్పున మరియు జూపాడు బంగ్లా, పగిడ్యాల, డోన్ రూరల్, ఉయ్యాలవాడ, కొత్తపల్లి, పాములపాడు మండలాలకి ఒక్కొక్కటి చొప్పున కేటాయించడం జరిగింది. వీటిలో భాగంగా ఈ రోజున మన రాజశ్రీ ఆర్డీఓ, డిఆర్ఓ గారి చేత సక్సెస్ఫుల్ అప్లికెంట్, సక్సెస్ఫుల్గా వచ్చినటువంటి వారు వాళ్ళకి షాపులు కేటాయించడం జరిగింది. ఒకవేళ వాళ్ళు కనుక ఏదైనా డబ్బులు కట్టనట్టయితే లేదా ఇతరత్ర లోపాలు ఏదైనా కనుక ఉన్నట్టయితే, వాళ్ళ యాక్ట్ ప్రకారం కనుక నిర్వీర్యమైనప్పుడు R one, reserved candidate one, అతనికి కూడా ఫెయిల్ అయినప్పుడు రిజర్వ్డ్ క్యాండిడేట్ టూగా తీయటం జరిగింది. వారికి కూడా కేటాయించడం జరుగుతుంది. ఈరోజు వాళ్ళు ఫీజులు కట్టిన వెంటనే వాళ్ళకి లైసెన్స్ ప్రొవిజనల్గా ఇవ్వటం జరుగుతుంది. ఇదంతా కూడా మన రాజశ్రీ ఆ, కలెక్టర్ గారి, కలెక్టర్ మేడం గారి ఆధ్వర్యంలో వారి యొక్క ప్రోత్సాహంతో జరిగింది. ఇది ఎప్పటికప్పుడు దీనికి మా మీడియా.